Nellore జిల్లా కోవూరు మండల పరిధిలోని స్టౌబిడి కాలనీ లక్ష్మీనారాయణపురం పక్కన ఉన్న వేగూరు కాలువలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. కాలువ నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి సిబ్బందితో అక్కడికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల భారీ వర్షాల కారణంగా పై ప్రాంతాల నుంచి నీటి ప్రవాహంతో కాలువలో కొట్టుకు వచ్చి ఉంటుందని తెలిపారు. మృతదేహం పూర్తిగా గుర్తుపట్టలేని విధంగా కుళ్లిపోవడంతో ఎవరనేది గుర్తించలేకపోతున్నామన్నారు. విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సిందని తెలిపారు.
కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పడుగుపాడు పంచాయతీ వేగూరు కాలువ, ఇది కనిగిరి రిజర్వాయర్ నుంచి వేగూరు దాటిన తర్వాత పెన్నా నదిలో కలిసి సముద్రంలో కలిసింది. ఈ కాలువలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది ఉన్న సైక్లోన్ ఎఫెక్ట్ వలన. దీనిలో ఒక గుర్తు తెలియని మగ శవం, సుమారు వయసు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండొచ్చు, మగ మనిషి, పూర్తిగా అతను గుర్తుపట్టలేని విధంగా ఉంది. మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అయిపోయి ఉండొచ్చు చనిపోయి, బాగా పురుగులు పట్టేసి గుర్తుపట్టలేని విధంగా ఉంది. ఆ శవం ఉందని సమాచారం తెలిసి ఇక్కడికి వచ్చి మా సిబ్బందితో కలిసి దాన్ని బయటికి తీయించాం. ఈ దర్యాప్తులో అతను ఎవరు, ఏంటి, ఎలా చనిపోయాడనే మిగతా వివరాలన్నీ కూడా రాబడతాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.